3 కోట్ల రూపాయలతో వేసిన రోడ్డు ఇది అభివృద్ధి కాదమ్మా? ఇక్కడ నుంచి చిన్న మల్కాపురం వేసిన రోడ్డు అభివృద్ధి కాదమ్మా? హనుమంత్ రెడ్డి, మీ ఊరికి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? భాష, పెద్ద మల్కాపురంకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? ఈ రోజు గోసాన్పల్లికి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? చింతలపేటకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? కొచ్చెరువుకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? కొచ్చెరువుకు నీళ్లు వారించినది అభివృద్ధి కాదా? ఈ రోజు వెంకటనాయనపల్లికి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? ఈ రోజు తాటిమాన్కొత్తూరుకి వేస్తున్న రోడ్డు అభివృద్ధి కాదా? ఈ రోజు చనుగొండకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? ఇంద్రాంపల్లికి వేస్తున్న రోడ్డు అభివృద్ధి కాదా? మిద్దపల్లికి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? అనుపల్లికి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? కొత్తకోటకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? దేవరబండకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? కొత్త బుర్జుకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా? చివరకు రేకులకుంటకి వేసిన రోడ్డు అభివృద్ధి కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాను.